హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బయట ఎండలు అయితే ఫుల్గా అయితే ఉన్నాయి. మరి ఈ సమ్మర్లో మనం సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. దానికోసం ఇవాళ నేను నా ఫస్ట్ డ్రింక్ అయితే చూపిస్తున్నానండి, మ్యాంగో జ్యూస్. జ్యూస్ రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి అండ్ అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే నేనైతే ఇలాగా మొన్న మా చెట్టు నుంచి కోసుకొచ్చిన మామిడికాయల్ని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని అయితే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో ముక్కలు వేసిన తర్వాత అందులో కొంచెం పంచదార వేసుకొని అందులో లైట్గా అయితే వాటర్ అయితే యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా వాటర్ యాడ్ చేసి ఇలాగ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే మన సమ్మర్ స్పెషల్ మ్యాంగో జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్ని చక్కగా అయితే గ్లాసుల్లో అయితే పోసేసుకొని మేమైతే ఐస్ క్యూబ్స్ అయితే పెట్టుంచుకున్నాము ముందుగా. జ్యూస్ కొంచెం కూలింగ్ ఉండాలి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా మనం ఐస్ క్యూబ్స్ వేసుకొని కూల్గా అయితే తాగేయచ్చు. సో మేము ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకొని, మా చెల్లి అయితే ఇందులో కొంచెం హార్లిక్స్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అనింది. సో నేనైతే ఎప్పుడు మ్యాంగో జ్యూస్లో హార్లిక్స్ వేసుకోలేదు. సరే మా చెల్లి చెప్పింది కదా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ఈ మ్యాంగో జ్యూస్లో నేను కొంచెం హార్లిక్స్ కూడా వేసుకున్నాను. హార్లిక్స్ కూడా వేసుకొని ట్రై చేశాను. టేస్ట్ అయితే హార్లిక్స్తో కూడా చాలా బాగుంది. మీరు కూడా మ్యాంగో జ్యూస్లో ఇలా హార్లిక్స్ వేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే మ్యాంగోలో హార్లిక్స్ వేసుకొని ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి.